కొర్లకుంట ఎస్సీ కాలనీ వాసులకు శ్మశానానికి దారి కల్పించాలని డిమాండ్. శ్రీ సత్యసాయి జిల్లా చిలమత్తూరు మండలం దేమకేతపల్లి పంచాయతీ పరిధిలోని కొర్లకుంట ఎస్సీ కాలనీలో మృతదేహాన్ని శ్మశానానికి తీసుకెళ్లేందుకు దారి లేకపోవడంతో అంత్యక్రియలు నిలిచిపోయాయి. గ్రామానికి చెందిన గంగేసమ్మ వయసు 70 సంవత్సరాలు మరణించడంతో కాలనీ శ్మశానానికి దారి లేకపోవడం వల్ల కుటుంబ సభ్యులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న ఎస్సీ ఎస్టీ ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు సాకే హరి, బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు శివరామకృష్ణ, సిపిఐ హిందూపురం కార్యదర్శి కనిశెట్టిపల్లి వినోద్ కుమార్, తాలూకా సహాయ కార్యదర్శి శివప్ప, డివిఎంసీ జిల్లా నాయకులు శ్రీ రామాంజనేయులు తదితరులు గ్రామానికి చేరుకుని బాధిత కుటుంబానికి అండగా నిలిచారు. కాలనీవాసులు టి. గోపాలకృష్ణ, నరేంద్ర, నరేష్, వేణు, లక్ష్మీపతి, కుళ్ళాయిస్వామి, మూర్తి, రామాంజీ, గంగరాజప్ప, నరసింహప్ప, జగన్, జి. టి. గోపాల్, శేషు, సందీప్ తదితరులు నిరసనలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్ర్యం వచ్చి 78 సంవత్సరాలు గడిచినా ఇంకా దళిత వాసులకు శ్మశానానికి దారి లేకపోవడం, కొన్ని గ్రామాల్లో శ్మశానాలే లేకపోవడం అత్యంత బాధాకరమని పేర్కొన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి జస్టిస్ పున్నయ్య కమిషన్ నివేదిక ప్రకారం ప్రతి గ్రామంలో శ్మశానం ఏర్పాటు చేయాలని, వాటికి ప్రహారీ గోడలు నిర్మించి, బోరు వేయించి, ఉపాధి హామీ పథకం కింద గ్రామం నుండి శ్మశానం వరకు సిమెంట్ రోడ్లు నిర్మించాలని చట్టంలో ఉన్నప్పటికీ వాటిని అమలు చేయడంలో ప్రభుత్వాలు విఫలమవుతున్నాయని అన్నారు. మరణించిన గంగేసమ్మ మృతదేహాన్ని చిలమత్తూరు తహసీల్దార్ కార్యాలయం వద్దకు తీసుకెళ్లి నిరసన వ్యక్తం చేయాలని ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ ఘటనపై సిపిఐ నాయకుడు వినోద్ కుమార్ జిల్లా జాయింట్ కలెక్టర్ గారితో మరియు చిలమత్తూరు ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారితో ఫోన్ ద్వారా మాట్లాడారు. అధికారులు రేపు స్వయంగా గ్రామాన్ని సందర్శించి సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. జిల్లా జాయింట్ కలెక్టర్ సోమవారం గ్రామానికి వచ్చి శాశ్వత పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడంతో నాయకులు నిరసన కార్యక్రమాన్ని విరమించారు.